14 ఏళ్లు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. 3 సార్లు సీఎం గా కూడా పనిచేశాడు. మరి మీకు మీ ఇంటికి ఏం చేశాడో మీరంతా ఆలోచిస్తే.
మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాలు, చేయూత, పసుపు కుంకుమ, షీ ఆటోలు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, బడికొస్తా సైకిళ్లు, చంద్రన్న పెళ్లి కానుక, దుల్హన్ పథకం, దీపం పథకం, వితంతు పెన్షన్లు, చంద్రన్న సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, రైతుల కోసం రైతు రుణమాఫీ, ఎన్టీఆర్ జలసిరి, నీరు చెట్టు, పొలం పిలుస్తోంది, అన్నదాత సుఖీభవ, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో యువత కోసం 38,000కు పైగా IT ఉద్యోగాలు, IT hub గా విశాఖ, అనంతపురం జిల్లాల్లో కియా, చిత్తూరులో ఎలక్ట్రానిక్ పరిశ్రమలు, కర్నూలులో సౌర విద్యుత్ పరిశ్రమలు, విశాఖలో ఫార్మస్యూటికల్ పరిశ్రమలు, అంబేద్కర్ విదేశీ విద్యానిధి, బీసీ స్టడీ సర్కిల్స్, నెలకు 2,000 నిరుద్యోగ భృతి, ఫీజు రియంబర్స్మెంట్, జ్ఞానభూమి పోర్టల్, విట్, ఎస్ఆర్ఎం అమృత విశ్వవిద్యాలయాలు, డిఎస్సి ద్వారా 17.6 వేల ఉద్యోగాలు, పోలీస్ రిక్రూట్మెంట్లు, స్వయం ఉపాధి రుణాలు, యువతకు ఇన్నోవా కార్లు, పట్టిసీమ ఎత్తిపోతల, ఫీడర్ అంబులెన్సులు, పోలవరం 70% పూర్తి, గోదావరి కృష్ణా జలాల అనుసంధానం, ఎన్టీఆర్ గృహాలు, ఇంకా మరెన్నో. ఇది చంద్రబాబు పేరు చెప్తే గుర్తొచ్చేది.